వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు టిప్పర్ అయితే ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే ఆడ దగ్గర పడి ఉంటాడనే ఉద్దేశంతో ఈ ఎమ్మెల్యేలను కూడా మీ ఎడమ చేత్తో వేలి ముద్దరేసి ఎవరిని పెట్టుకుంటున్నారు నాను నా వృత్తి విస్త్రీదండి నేను గౌరవంగా బ్రతుకుతాను సమాజంలో ఇప్పుడు నా వృత్తి నాకు దైవం సార్ ఇది ఒగ్గేసారి నేను వెళ్ళలేనుగా నేను ఆడో డ్రైవర్ని సమాజం గౌరవంగా బతుకుతున్నారు అది తప్ప ఉండొచ్చు అంత మాత్రం చులకంగా చేసి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు నా నాకు ఇప్పుడు లారీ డ్రైవర్కి సీట్ ఇవ్వడం అనేది తప్పు పని కాదు కదా అది నేను ఒక ఆటో డ్రైవర్ని డ్రైవర్ల గురించి ఆత్మాభిమానం లేకుండా మాట్లాడిన చంద్రబాబు నాయుడు వెంటనే డ్రైవర్లు అందరికీ క్షమాపణ చెప్పాలి నేను న్యాయబ్రహ్మ నా వృత్తి నాకు దైవం మా తాతల తాతలు కానీ చూస్తున్నాం మేము బీసీ ఇప్పటివరకు ఇదే చేసుకుని ఉంటామా ఇలాగే బతుకుతామా చెప్పండి అది పద్ధతి కాదు ఈసీగా అవును ఎవరు అవును ఎవరికైనా మీరు ఇవ్వాలి ఇస్తే వాళ్ళకు కూడా మంచి విలువ ఉంటుంది వాళ్ళు కూడా గౌరవం ఉంటుంది మేము కూడా పది మందిలో తిరగడానికి మేము మాకు కూడా ధైర్యంగా ఉంటుంది నేను ఒక పెయింటర్ని నేను పేదవాడిని కావచ్చు కానీ నాకు కూడా ఒక ఆత్మగౌరవం అనేటువంటి ఉంది చంద్రబాబు నాయుడు గారు చాలా చులకనగా మాట్లాడుతూ మా లాంటి పేద బడుగు బలహీన వర్గాలకు ఎంతో బాధ కలిగిస్తూ ఉంది అతనికి ఎప్పుడు కూడాను పేదవారు అంటే మాట్లాడతాడు పేదవారి పిల్లలు ఎవరు చదువుకుంటాం ఇష్టం ఉండదు పేదవారిని ఎప్పుడు కూడా ఆయన చాలా చిన్నచూపు వస్తూ ఉంటాడు నేను ఒక సమోసా కోట్లో పనిచేస్తాను చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళ పక్షాన టిప్పర్ డ్రైవర్కి ఎమ్మెల్యే పోస్ట్ ఇస్తానని చాలా సులకనగా మాట్లాడేది అంటే మాకు కూడా ఒక ఆత్మగౌరవం అనేది ఒకటి ఉంది ఈ దేని విషయంలో చంద్రబాబు నాయుడు గారికి పేదవారి పక్షాన క్షమాపణ చెప్పాలి ఆ సింగనమన ఎమ్మెల్యే వీరాంజనేయులు అనే ఆ పిల్లాడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంఏ ఎకనామిక్స్ బిఈడి చదివిన పిప్పల్ డ్రైవర్ లోహరీ డ్రైవర్ అయితే మీ బిడ్డ జగన్ అదే వీరాంజనేయుల్లో ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి సింగనమన ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాడు ఆ పేదవాడి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్